Hello yes, welcome back to our channel. మా టీవీలో ప్రసారమైన kirrack boys khiladi girls show ఇది వరకు ప్రేక్షకుల ఆదరణ ఎంతగానో పొందింది. Kirrack boys Khiladi girls show season two రాబోతుందని అందరికీ తెలిసిన విషయమే. అందులో అందులో జడ్జీలుగా చేసిన శేఖర్ మాస్టారు, అనసూయ, అలాగే యాంకర్ శ్రీముఖి కూడా బాగా అలరించారు. ఇప్పుడు ఆ షోలో కంటెస్టెంట్స్గా పాల్గొనే అవకాశం ఎవరెవరికి ఎక్కువగా ఉందో తెలుసుకుందాం. మొదటైతే నైనిక అండి. బిగ్ బాస్ షో ద్వారా నైనిక చాలా క్రేజ్ సంపాదించుకుంది. నైనికే వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత అయితే నబీల్కి వచ్చే అవకాశాలు ఎక్కువ. బిగ్ బాస్లో నబీల్ చాలా అంటే చాలా ఎంటర్టైన్ చేశాడు, కామెడీ చేశాడు, గేమ్స్ కూడా అంతే ఆడాడు. వచ్చే అవకాశం ఎక్కువగానే ఉంది నబీల్కి. సోనియా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. బిగ్ బాస్లో ఉన్నది తక్కువ వారాలైనా క్రేజ్ మాత్రం ఎక్కువ సోనియాకి. అందువల్ల వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి సోనియాకి. మెహబూబ్ కూడా బాగా గేమ్స్ ఆడతాడు, వచ్చే అవకాశం అయితే ఎక్కువగానే ఉందండి. ఇకపోతే నైని పావని బిగ్ బాస్లో రెండుసార్లు వచ్చిన క్రేజ్ మాత్రం బాగానే సంపాదించుకుంది. వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి నైని పావనికి కూడా. బిగ్ బాస్ క్రేజ్ ద్వారా శేఖర్ మాస్టర్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగానే ఉంది. కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో కిర్రాక్ సీత లేకపోతే ఎలాగా, కిర్రాక్ సీతకు కూడా వచ్చే అవకాశం ఎక్కువగానే ఉంది. బిగ్ బాస్లో కూడా గేమ్స్ కూడా బాగానే ఆడింది. సో దాని ద్వారా వచ్చే అవకాశాలు ఉన్నాయి. Arjun Kalyan Bigg Boss craze కంటే నువ్వుంటే నా జతగా సీరియల్ ద్వారా బాగా క్రేజ్ సంపాదించుకున్నాడు. అర్జున్ కళ్యాణ్కి కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. రోహిణి అయితే మా టీవీలో జరిగే చాలా ప్రోగ్రామ్స్లో పాల్గొంటూ ఉంటుంది. సో దీనికి కూడా వచ్చే అవకాశాలు రోహిణికి ఎక్కువగానే ఉన్నాయి. అలాగే బిగ్ బాస్లో కూడా ఈ మధ్య బాగా ఆడింది కదండి గేమ్స్ కూడా. పృథ్వీ, ఇక పృథ్వీ ఉంటే గేమ్ అయితే బాగా ఆడతాడు, మాటలు తక్కువ కానీ గేమ్ అయితే ఎక్కువ. పృథ్వీకి కూడా వచ్చే అవకాశం ఉందండి. ఇక నువ్వుంటే నా జతగా సీరియల్ అనుమిత దత్త, ఈ అమ్మాయి కూడా బాగా క్రేజ్ సంపాదించుకుంది. వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే అభయ్ నవీన్ ఇస్మార్ట్ జోడీలో కూడా క్రేజ్ సంపాదించుకున్నాడు, అలాగే బిగ్ బాస్లో కూడా సంపాదించుకున్నాడు. అభయ్ నవీన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అభయ్ నవీన్ వచ్చే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. అంజలి పవన్, ఈవిడ బిగ్ బాస్లోకి లాస్ట్ టైం రావాలని అనుకుంది, కానీ కొన్ని కారణాల వల్ల రాలేదు. ఇప్పుడైతే ఈ షోలోకి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత బిగ్ బాస్లోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మణికంఠ బిగ్ బాస్లో తనంతట తానే సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకున్నాడు, కానీ తను ఉంటే ఫైనల్ వరకు వచ్చేవాడు. అలాంటి క్రేజ్ ఉన్న మణికంఠ కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్కి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా సత్యభామ హీరోయిన్, ఈవిడ సత్యభామ సీరియల్ అయిపోతుంది కదా, కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్కి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా అనిలు, ఇతను ఇస్మార్ట్ జోడీలో ఎలిమినేట్ అయిపోయాడు, కావున వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఆ షోకి. వీళ్ళందరూ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మీకైతే ఎవరు వస్తే బాగుంటుందో కామెంట్ చేసేసేయండి. మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.